జనవరి పది అంటే ఈరోజు రెండు వేల ఇరవై ఆరు శనివారం రోజు నాలుగు రాశుల వారికి కుబేరయోగం కలగబోతుంది. ఈ రోజున గ్రహస్థితుల కారణంగా ధనలాభం అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక మెరుగుదల చూపించే కుబేరయోగం నాలుగు రాశులకు ఏర్పడుతుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు చెప్పుకుందాము. మొదటవది వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఆగిపోయిన డబ్బు చేతికి వచ్చే అవకాశం, వ్యాపార ఉద్యోగాలలో అదనపు ఆదాయం, కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి ఇది ధన స్థిరత్వం వచ్చే రోజు అని అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి గురించి చెప్పుకుందాము, సింహరాశి. ఈ సింహరాశి వారికి పెద్దవారి సహకారము, ప్రమోషన్స్, కొత్త బాధ్యతలు, పేరు, డబ్బు రెండూ కలిసి వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అలాగే చేసిన కృషికి ఖచ్చితంగా ఫలితం దక్కే సమయం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మూడవ రాశి గురించి చెప్పుకుందాము. మూడవ రాశి అయిన తులారాశి. ఈ తులారాశి వారికి కొత్త ఆర్థిక ఒప్పందాలు జరుగుతాయి. జీవిత భాగస్వామి ద్వారా లాభం జరగబోతుంది. పెట్టుబడులలో మంచి ఫలితం కూడా చూస్తుంటారు వీళ్ళు. ఈ ఆదాయం పెరగడానికి అనుకూల కాలం అనే చెప్పుకోవచ్చు ఈరోజు. చివరి రాశి మీనరాశి. ఈ మీనరాశి వారికి అకస్మాత్తుగా ధనలాభం వస్తుంది. అలాగే దేవుని అనుగ్రహం లాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. గత సమస్యల నుంచి ఉపశమనం కలిగే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. అంతేకాకుండా మీనరాశి వారికి ఇది మలుపు తిరిగే రోజని కూడా చెప్పుకోవచ్చు మనము. నాలుగు రాశుల వారి గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ముఖ్యమైన సూచనలను గురించి కూడా చెప్పుకుందాము. జనవరి పదిన తొందరపడి ఖర్చులు అస్సలు చేయకండి ఈ నాలుగు రాశి వాళ్ళకు. అలాగే మంచి అవకాశాలు వదులుకోకండి. కృతజ్ఞతతో ఉండండి అందరితోనూ. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.